AGVR Creations YouTube ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకు నమస్కారం. మరి ఈరోజు శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి ప్రధాన వ్యవస్థాపకులు అరుళ్నిధి పతంజలి ఉపాసకులు అయినటువంటి శ్రీ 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 కేవీఎన్కే కిషోర్ గురూజీ గారి పరిచయం తీసుకుందాము. నమస్తే గురువు గారు.
నమస్కారం.
మరి మీ యొక్క ఆశయాలు ఇంకా మీ యొక్క అనుభవాలని మా ప్రేక్షకులకు తెలియ వివరించండి.
నమస్కారం అండి. శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి ఇది రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రప్రథమంగా తెనాలిలో స్థాపించడం జరిగింది. ఈ గత ఇరవై ఏళ్లలో తెనాలి చుట్టుపక్కల ఉన్నటువంటి మంగళగిరి, విజయవాడ, గుంటూరు, బాపట్ల, పొన్నూరు, రేపల్లె, చీరాల దాకా, ఇటు చిలకలూరుపేట, సత్తెనపల్లి దాకా బ్రాంచీలని, శాఖల్ని ఏర్పాటు చేసి యోగ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి చోట కూడా సహాయ గురువులు, సహాయ మాతాజీలని వాళ్ళకి శిక్షణ ఇచ్చి నెలలో ప్రత్యేకమైన దినాల్లో నేను స్వయంగా శిక్షణిస్తూ పదహారు యోగా పుస్తకాలని రచించి ఆ యోగా పుస్తకాల ద్వారా పతంజలి మహర్షి యొక్క ఆశయాల్ని ఈ సమాజం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. చాలా కాలం నుంచి ఈ సమాజంలో ఆరోగ్యానికి అన్ని ప్రయోగాలు అయిపోయాక యోగా ఒక చివరి ఆప్షన్గా ప్రచారం జరిగింది. అందువల్లనే అందరూ కూడా అన్ని అనారోగ్యాలు పెరిగాక, అనారోగ్యం బాగా ముదిరాక అప్పుడు చివరి ఆప్షన్గా యోగాలోకి వద్దాము అనేటువంటి ప్రచారం జరిగింది. కానీ యోగ సూత్రాలు పతంజలి మహర్షి యొక్క లక్ష్యము సమాధి పాదం, సాధన పాదం, విభూతి పాదం, కైవల్య పాదం. అంటే కైవల్యం దాకా నువ్వు చేరాలి అంటే ప్రారంభం నుంచి, అంటే బాల్యం నుంచి యోగ సాధన ఒక లక్ష్యంగా సాధన జరగాలి. దానికని యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అని ఎనిమిది భాగాలుగా విభజించి శిక్షణ విధానాన్ని పతంజలి మహర్షి రచించారు. ఇందులో మనకి నచ్చినటువంటి ఆసనము అన్న ఒక్క దాన్ని సాధన చేయటానికి ప్రచారం బాగా జరిగింది. ఆసనం తప్పేమి కాదు, కానీ ఆసనం అన్నది ఒక పలుగు లాంటిది. ఉత్త పలుగుతోనే వ్యవసాయం పూర్తి కాదు కదా. ఎద్దులుండాలి, ఎరువులుండాలి, దున్నే రైతు ఉండాలి, ఆ రైతుకి ఆర్తి ఉండాలి, ఉత్సాహం ఉండాలి, వ్యవసాయం మీద ప్రేమ ఉండాలి. అప్పుడు మాత్రమే కైవల్యం దాకా చేరగలుగుతారు.
అది శిక్షణ ఇచ్చే గురువులు కూడా తగ్గిపోయారు. కారణం, బాల్యం నుంచి రావాల్సిన శిక్షణ బాల్యం నుంచి రాకపోవటం వల్ల, తల్లిదండ్రులకు కూడా ఓన్లీ ఆరోగ్యం మీద ఉన్న ప్రేమ మిగతా అంశాల మీద లేకపోవటం వల్ల, అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రమే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. వాస్తవానికి తల్లిదండ్రులకి హెరిడిటరీగా వచ్చేటువంటి ఎన్నో వ్యాధులు ఉంటాయి. ఆ వ్యాధులు వచ్చినప్పుడు పిల్లలకి ఆస్తులే కాదు అనారోగ్యాలు కూడా మనం ఇస్తున్నాము అన్న విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించట్ల. కాబట్టి తల్లిదండ్రులు ప్రధానంగా పతంజలి మహర్షి యొక్క లక్ష్యాలని తెలుసుకొని బాల్యం నుంచి ఎనిమిది భాగాలు శిక్షణ ఇవ్వటానికి శిక్షణాలయాలు రావాలి. మా శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి ఈ ఎనిమిది భాగాలు యమం, నియమం, ఆసనం దగ్గర నుంచి శిక్షణిస్తూ ఆసనం కూడా ఒక భాగంగా శిక్షణ జరుగుతుంది. అంటే ప్రతి విషయంలోనూ తత్వంలోకి ప్రవేశించిందే బుద్ధి దాకా నిలబడుద్ది. తత్వంలోకి ప్రవేశించకుండా గుణంగా ఉన్నవన్నీ కూడా వాతావరణ పరిస్థితుల వల్ల వెళ్ళిపోతాయి. ఉదాహరణకి గుణస్థాయి వరకు మాత్రమే ఎదిగినటువంటి ఏ సాధనైనా కూడా ఆ వాతావరణం ఉన్నంత వరకు మాత్రమే నిలబడుతుంది. అదే తత్వస్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి మండుటెండలో కూడా తపస్సు చేస్తూనే ఉంటాడు. అంటే లక్ష్యాన్ని మర్చిపోడు. ఈ లక్ష్యం గురించి ఎందుకు వచ్చింది అంటే యోగ సూత్రాలు ఎనిమిది భాగాల్లో ధారణ అనేది చాలా ముఖ్యమైనది. మొదటి నాలుగు శరీరానికి సంబంధించినవి, చివరి నాలుగు పతంజలి మనసుకు సంబంధించి చెప్పాడు. శరీరానికి సంబంధించిన మొదటి నాలుగులో యమం ఇతరులకు అపకారము చేయకుండుట, నియమం తనకు తాను అపకారం చేసుకోనకుండుట, ఆసనం శరీరంలో రక్త ప్రసారం చేయించుట, ప్రాణాయామం శ్వాస అన్ని నాడులకు అందేట్లుగా చేయించటం. ఈ నాలుగు శరీరానికి సంబంధించినవి. ఇక మిగతా నాలుగు ప్రత్యాహారం అంటే ఇతరులను గమనించడం కాకుండా నీ బుద్ధితో నిన్ను నువ్వు గమనించుకోవడమే ప్రత్యాహారం. నిన్ను నువ్వు ఎప్పుడైతే గమనించుకున్నావో ఆ తర్వాత ధారణ. ధారణ అంటే నీకు ఒక లక్ష్యం ఏర్పడుద్ది. చాలామంది యువతకి లక్ష్యం ఎందుకు లేదంటే ముందు తమను తాము సంస్కరించుకోవడం ఇష్టం లేదు యువతకి, అందువల్ల వాళ్ళకి లక్ష్యం ఏర్పడతలేదు. నిజానికి లక్ష్యం ఏర్పడాలంటే ముందు ప్రత్యాహారం చేయాలి. అదే పతంజలి మహర్షి ఇచ్చిన శిక్షణ. ప్రత్యాహారం అంటే ఇంద్రియాలను బయట వైపుకి తిప్పకుండా తన వైపు తిప్పుకొని తన తప్పులు తాను సరిచేసుకోవడమే ప్రత్యాహారం. తన తప్పులు తాను సరిచేసుకున్న వ్యక్తికి ఖచ్చితంగా ధారణ ఏర్పడుతుంది. ధారణ అంటే ఒక లక్ష్యం. లక్ష్యం ఏర్పడ్డ వ్యక్తికి ధ్యానం మర్చిపోడు, అంటే ఆ లక్ష్యాన్ని మర్చిపోడు. మర్చిమరుపు లేకుండా మర్చిపోకుండా ఆ లక్ష్యానికి అంటిపెట్టుకొని ఉండటమే ధ్యానం అంటే.
ఆ ధ్యానము ఎంచుకున్న లక్ష్యంలో కలిసిపోవడమే సమాధి. వందేళ్లు పూర్తయ్యే లోపల, అంటే మనిషి చచ్చిపోయే లోపల జీవాత్మ పరమాత్మలో ఐక్యం చేయటంలో భాగమే కైవల్య భాగం. ఈ ఎనిమిది భాగాలని కూడా ఒక వాక్యంలో చెప్పడం జరిగింది. జీవితంలో అణుపరమాణువుల్లాగా ఆచరణలోకి తీసుకెళ్ళాలి. ఇది ఇన్ని వివర ఇతర వివరాలు చెబితే అర్థం కాకపోవచ్చు, కానీ ఆసనం అనేది బాగా ప్రచారమైంది కాబట్టి ఆసనం గురించి చెబితే కనుక చాలా సులభంగా అందరికీ అర్థమవుతుంది. ఆసనం ఆసనము అంటే పతంజలి చెప్పినటువంటి స్థిరం సుఖం ఆసనం అన్నాడు. అంటే స్థిరంగా నీకు సుఖంగా ఉన్న స్థితి ఏదైనా ఆసనమే. కుర్చీలో కూర్చున్నది కూడా ఆసనమే. అయితే ఆ స్థిరత్వం ఉండాలి, దాన్ని సమకోణం అన్నారు. ఏ పని చేసినా దీన్ని ఈ ఆసనాన్నే మన వృత్తికి వర్తించవచ్చు. స్థిరం సుఖం వ్యాపారం, స్థిరం సుఖం కాపురం, స్థిరం సుఖం సంసారం, స్థిరం సుఖం ఉద్యోగం. నువ్వేదైనా ఉద్యోగం చేస్తున్నా కూడా రెండు క్వాలిటీలు ఉండాలి. ఆ ఉద్యోగంలో స్థిరత్వం ఉండాలి, నీకది సుఖాన్ని ఇవ్వాలి. కేవలం ఇది ఆసనం కోసమే అనుకొని ఆసనం దగ్గర మాత్రము ఎంతో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్న ఎంతోమంది వ్యక్తులు, కానీ నిజ జీవితంలో జీవన విధానంలో మాత్రం జీవన విధానంలో స్థిరత్వం ఉండదు, జీవన విధానంలో సుఖాన్ని పొందరు. వాళ్ళెవరో వీళ్ళెవరో వాళ్ళెవరో సంపాదించారు నేను సంపాదించాలి, వాళ్ళెవరో వీళ్ళెవరో కోట్లు సంపాదించాలి నేను సంపాదించాలనుకుంటున్నారు. కానీ నీ జీవితంలో నువ్వు ఎంచుకున్న లక్ష్యం వైపు నీకు స్థిరత్వం ఉందా లేదా, ఆ లక్ష్యం వైపు నీకు సుఖం ఉందా లేదా. చాలామంది లక్ష్యం చెప్పమంటే ఎంతోమంది లక్ష్యాలు చెప్తారు. ఆ లక్ష్యానికి స్థిరము సుఖము ఉందా లేదా తేల్చుకోవాలి. ఉదాహరణకి ఇక ఎవరి గురించే వద్దు, నేను ఎంచుకున్న లక్ష్యము కారణాలు ఏమైనా యోగా అనేదాన్ని నా లక్ష్యంగా ఎంచుకున్నాను నా జీవితంలో. స్థిరత్వం ఉందా లేదా, నాకు అనారోగ్యం వచ్చింది అయినా సరే యోగాను వదిలిపెట్టలేదు. పది మందే వస్తారు నా దగ్గరికి, అయినా సరే పతంజలి యొక్క సూత్రాలు చెప్తూనే ఉంటాను. వంద మంది వస్తారు, వంద మంది వచ్చారు కదా అని ప్రేమ లేదు, పది మంది వచ్చారు కోపం లేదు. దీని స్థిరత్వం. ఇక సుఖం ఉందా లేదా, నాకు అనారోగ్యం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అవమానం వచ్చినా, అపజయం వచ్చినా, నన్ను నా చుట్టూ ఉన్న జనం వెళ్ళిపోయినా కూడా యోగ సూత్రాలే చెప్పాలి, అది చెప్పడమే నాకు సుఖంగా ఉంది అని నేను అనుకోబట్టి ఇరవై ఏళ్ళ నుంచి దీన్ని కొనసాగించి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని శాఖల్ని మనం ఎస్టాబ్లిష్ చేయగలిగాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇన్ని శాఖలను ఎస్టాబ్లిష్ చేయడంలో ఉన్న లక్ష్యం ఏంటంటే యోగా అంటే స్థిరము సుఖము, స్థిరము సుఖము. ఏ పని ఎంచుకున్నా స్థిరము సుఖము. ఇప్పుడు నేను ఎంచుకున్నటువంటి నా జీవనోపాధి కోసం లాయర్ పని ఎంచుకున్నాను. ఆ లాయర్ పనిలో స్థిరము సుఖము. అలాగే నేను ప్రవృత్తిగా యోగాని ఎంచుకున్నాను. యోగాలో స్థిరము సుఖం అంటే ఏంటంటే నేను ఎంచుకున్న లక్ష్యానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఆ మధ్యలో అవరోధాలు వచ్చినా వాటిని వదిలిపెట్టకుండా ప్రయాణం చేయటము. కాబట్టి జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేయటానికి ఈ యోగా అనే లక్ష్యాన్ని ప్రాణం ఉన్నంత కాలము కంటిన్యూ చేస్తూ, ఒకళ్ళు గుర్తించారా గుర్తించలేరు సంబంధమే లేదు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్న వేదము యొక్క లక్ష్యము, అలాగే అవిద్యాస్మిత రాగద్వేష అభినివేశక పంచక్లేశ అన్న పతంజలి లక్ష్యము, అలాగే శక్నోతి హైవ యసోడుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త సుఖీర్నరః అన్న కృష్ణ భగవానుడి లక్ష్యము. అంటే కామక్రోధాలను యవ్వనమున్నప్పుడే అదుపు చేసిన వాడే నాకిష్టుడు. మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి దాని కొరకు ఎంచుకున్నటువంటి ప్రధాన మూడు విభాగాల లక్ష్యం నేను చెప్తున్నాను. మొదటిది వేదం. వేదంలో ఉన్నది సత్యం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. కాబట్టి సత్యం సత్యము ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అన్నది పతంజలి మహర్షి అపరిగ్రహంలో చెప్తాడు. అర్హత లేనిది తీసుకోకూడదు, అర్హత లేనిది ఏది తీసుకున్నా అది సత్యం కాదు. కాబట్టి అది సమాజంతో లింకప్ అయి ఉంది. ఆ తర్వాతది కర్మ. కృష్ణ భగవానుడు కర్మ చెప్తాడు. కర్మని తప్పించడం ఎవరి వల్ల కాదు. కాబట్టి కర్మని తప్పించుకోవడానికే ఇంతమంది ఇన్ని పూజలు పురస్కారాలు ఇవన్నీ చేస్తున్నారు. అసలు ఎందుకు తప్పించుకోవాలి కర్మని? ఎవరు చేసిన పని తప్పు యొక్క ఫలితం అనుభవించాలి. నువ్వు డబ్బు సంపాది వేప విత్తనం వేశావు, వేపాకే వస్తుంది, మర్యాకు ఎందుకు నువ్వు ఆశిస్తున్నావు? ఈ విషయాన్నే పతంజలి మహర్షి భక్తి జ్ఞాన కర్మ రాజయోగాలుగా నాలుగు భాగాలుగా చెప్పారు. భక్తి యోగం అంటే తొమ్మిది భాగాలు, కర్మయోగం అంటే నిష్కామ కర్మంగా చేయాలి, జ్ఞానయోగం అంటే మనం చేసే పనిలో ఉత్తమమైంది ఏంటి. కాబట్టి ఇప్పుడు వ్యాయామాల కిందకు వచ్చేస్తే కనుక ఉత్తమమైన వ్యాయామం ఏది అని కనుక అడిగితే యోగాసనాలు తప్ప మరొకటి కానే కాదు అని నేను చెప్తాను. ఎందుకని చెప్పకుండా పనిచేసే అవయవాలకు శిక్షణ ఇచ్చేది యోగాసనాలు. భౌతికమైన కండరాలు గ్లామరు చూసేది మిగతా వ్యాపకాలు. కానీ యోగాసనాల్లో అందుకే పోటీలు నిషిద్ధం అన్నారు శాస్త్రం. తెలియక అందరూ పోటీలు కూడా పెట్టుకుంటున్నారు. వాస్తవానికి పోటీలు ఉండవు. ఎందుకని జీవాత్మ పరమాత్మ ఐక్యపడడానికి పోటీ ఉంటుందా? ఎవరు లోకేశ్వరుడు అనుగ్రహం కోసం సాధన చేస్తారో వాళ్ళకి ఆ లోకేశ్వరుడు అనుగ్రహం వస్తుంది. ఈ యోగాసనాలు ఎందుకంటే హఠయోగం ఏం చెప్పిందంటే ముందుగా శరీరాన్ని ఘటం అంటారు, మొండి ఘటం. ఆ మొండి ఘటంలోంచి హఠం వచ్చింది. మాట వినని ఈ మొండి ఘటం అనే శరీరాన్ని హఠం మారాం చేస్తుంటుంది కాబట్టి దాన్ని అటు వంచి ఇటు వంచి అటు వంచి ఇటు వంచి దాన్ని బాగా వంచి మారాన్ని తగ్గించి మన శరీర అనుకూలత పెంచుకోవాలి. ఆ శరీర అనుకూలత పెంచుకోవడానికి ఈ ఆసనాలు. ఈ హఠం చేసేటువంటి మారాం చేసేటువంటి శరీరాన్ని అదుపు చేశాక మాట వినని మనస్సును కూడా అదుపు చేయాలి.
శరీర రోగాలేమో కోటాను కోట్లుంటే మనసు రోగాలు ఆరే ఉంటాయని చెప్పింది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ ఆరు రోగాల్ని కనుక మనం అదుపు చేస్తే ఖచ్చితంగా అన్ని రోగాలు అదుపు అదుపులోకి వస్తాయి. కానీ శరీర రోగాలు మాత్రం నువ్వు ఎన్ని వైద్యం చేసి ఎన్ని చేయించినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కారణం, మనసుకి మరణం లేదు, శరీరానికి మరణం ఉంది. ఇది ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికే మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి కృషి చేస్తుంది. అంటే నీ మనసుకు గనక మరణం లేదన్న విషయం నువ్వు గుర్తుపెడితే కనుక నూట నూట యాభై కోట్ల మంది భారతీయులుంటే అందులో డెబ్భై కోట్ల మంది పేదవాళ్లే ఉన్నారు కదా. నా వరకు నాకు బాగుందని నువ్వు ఎట్లా అనుకుంటావు? ఈ సమాజం అంతా బాగుండాలి కదా. ఆ సమాజం అంతా బాగుండాలనుకున్నదే పతంజలి అల్టిమేట్ లక్ష్యం అన్నమాట. ఆ సమాజం అంతా బాగుండాలలో భాగంగా ముందు నీ శరీరం బాగుండాలి. ఆ శరీరం బాగుండటానికి ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే ఆసనాలు వేయాలి. ఎక్కువ కాలం ఈ లక్ష్యం కోసం జీవించాలంటే ప్రాణాయామం చేయాలి. ఈ లక్ష్యం నీ బుద్ధి దాకా నిలబడాలి అంటే నువ్వు ధ్యానం చేయాలి. ఇలా ధారణ, ధ్యానము, సమాధి స్థితులకి గొప్ప ఆదర్శం ఉంది. మీకు ఒక్కొక్క విషయము, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తే ఒక్క విషయమన్నా తన గురించి రాసుకున్నాడా? అంతా సమాజం గురించే రాశాడు కదా. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని అంటాం అందరం. మనం మాత్రం జ్యోతిష్యం వాస్తు అంటూ వెళ్ళి దాని దగ్గర మాత్రం నేను ఎంతకాలం బతుకుతాను అని అడుగుతాడు. బ్రహ్మంగారు ఎప్పుడన్నా నా పిల్లలు ఏమవుతారు, నా కుటుంబం ఏమైందని ఎక్కడన్నా కాలజ్ఞానంలో ఉందో ఎతకండి, ఎక్కడా లేదు. అదే బ్రహ్మంగారి ఫోటో పెట్టుకొని మనమేదో ఎదుగుదాం అనుకుంటారు అందరూ కూడా. కాబట్టి మనం కాదు ఎదగాల్సింది, సమాజం ఎదగాలి, సత్యం ఎదగాలి, అహింస ఎదగాలి, ధర్మాన్ని కాపాడాలి. హీరో కావాల్సింది ధర్మము సత్యమే కానీ వ్యక్తులు కాదు. ఇప్పుడు మనం తెలియక వ్యక్తులు పట్టుకొని ఆరాధన చేస్తున్నాం. అందువల్లనే సమాజం అంతా దుర్భరం అయిపోయింది. ఒక వ్యక్తిని పట్టుకున్నామంటే ఆ వ్యక్తిని పట్టుకొని ఆ వ్యక్తి పేరుతో అన్నీ చేసుకోవడమే. సత్యం కదా హీరో కావాల్సింది. నువ్వు సత్యం ఒక్కడి హీరో అయితే సమాజం అంతా హీరో అవుద్ది. అందుకే మా సంస్థ లక్ష్యం ఏంటంటే, మేమంతా వృద్ధులమయ్యాక, మా కుటుంబం, మా పిల్లలు స్వశక్తి సంపాదనా పరులయ్యాక మేమంతా సమాజం కోసం జీవిస్తూ కాలం చేయాలి అన్నదే మా సమాజం. ఆ ప్రార్థన, ఆ ఆ ప్రార్థన ఆర్ధన్ని నేను ప్రమాణవాక్యంగా తెలియజేస్తున్నాను. మా సంస్థ శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి యోగ సభ్యులం. మేమంతా మా సంతానము స్వశక్తి సంపాదనాపరులైన పిదప ధర్మపరమైన జీవితం గడపమని మా సంతానానికి బోధించి మేమంతా కూడా దీనజనులను ఆదుకోవడానికి మా వృద్ధాప్యాన్ని, మా జీవితాన్ని గడుపుతామని, దానికోసమే మేము ప్రాణం పోయే వరకు జీవిస్తామని పంచభూతాలు అనే దేవుళ్ళకి మేము వాగ్దానం చేస్తున్నాం అని ఈ వాగ్దానం కోసమే ఈ ఇరవై ఏళ్ళ నుంచి నేను చేస్తుంది, ఇన్ని ఊళ్ళు తిరుగుతుంది.